ఇప్పుడు మనం పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిగిన ఒక గొప్ప యుద్ధం గురించి మాట్లాడుకుందాం. దీనిని రెండో కాశ్మీర్ యుద్ధం అంటారు. కాశ్మీర్ కోసం రెండు దేశాలు తలబడిన ఈ యుద్ధం భారత చరిత్రలో ఒక మహత్తర అధ్యాయం. పంతొమ్మిది వందల అరవై ఐదు భారతదేశం స్వతంత్రం సాధించి పద్దెనిమిది సంవత్సరాలు అయ్యాయి. కానీ కాశ్మీర్ సమస్య ఇంకా పరిష్కారం కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో కాశ్మీర్ రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి భారతదేశము, మరొకటి పాకిస్తాన్. కానీ పాకిస్తాన్ కాశ్మీర్ను పూర్తిగా వశం చేసుకోవాలని కలలు కన్నారు. అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో భారత్ యుద్ధం చేసింది. అప్పుడు భారతదేశం చైనా మీద ఓడిపోయింది. అదే అదనుగా చూసిన పాకిస్తాన్ భారతదేశం చైనాతో ఓడిపోవడంతో భారత్ బలహీనపడిందని అనుకొని ఇదే మంచి టైం, ఇప్పుడు యుద్ధం చేస్తే భారతదేశం ఓడిపోతుందని అనుకున్నారు. అనుకున్నట్లే వారు ఒక రహస్య ప్లాన్ చేశారు. ఆపరేషన్ జీబ్రాల్ పేరుతో పాకిస్తాన్ ఒక ప్లాన్ చేసింది. పాకిస్తాన్ సైన్యం దుస్తులు ధరించిన మూడు వేల నుంచి నాలుగు వేల మంది సైనికులు భారత్లోకి కాశ్మీర్ను పొందడానికి కాశ్మీర్లోకి వచ్చారు. వీరి లక్ష్యం ఏమిటంటే కాశ్మీర్లో ఉన్న ముస్లిం జనాభాలతో భారతదేశంలో తిరుగుబాటుగా రెచ్చగొడదామని అనుకున్నారు. అల్లర్లు చేసి వారిని రెచ్చగొట్టి పాకిస్తాన్ కాశ్మీర్ ప్రజల నుంచే తిరుగుబాటు చేయించాలని అనుకున్నారు. భారత సైన్యాన్ని దెబ్బతీయవచ్చని అనుకున్నారు. కానీ పాకిస్తాన్ ఊహించింది జరగలేదు. కాశ్మీర్ ప్రజలు పాకిస్తాన్కు సపోర్ట్ చేయలేదు. ఈ కుట్రను ఒప్పుకోలేదు. కాశ్మీర్ ప్రజలే భారత సైన్యానికి సమాచారం ఇచ్చారు. పాకిస్తాన్ సైనికులు భారత్ను దెబ్బతీయడానికి అధిక సంఖ్యలో వచ్చారని భారత సైనికులకు చెప్పారు. వెంటనే భారత సైన్యం అప్రమత్తమై వెంటనే కదిలింది. ఇక చేసేది ఏం లేక పాకిస్తాన్ బహిరంగంగా దాడులు చేయడం మొదలుపెట్టింది. వెంటనే భారతదేశం కూడా పాకిస్తాన్పై దాడులు చేసింది. భారత సైన్యం లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లింది. లాహోర్, సైల్కోట్ సెక్టార్లలో భారత ట్యాంకులు దూసుకెళ్లాయి. భారత సైన్యం పాకిస్తాన్ యొక్క అత్యాధునిక పాటం ట్యాంకులను నాశనం చేసింది. భారతదేశం యొక్క సెంట్యూరియన్ మరియు షేర్మాన్ ట్యాంకులు తెలివైన ఊహలతో పాకిస్తాన్ ట్యాంకులను నాశనం చేశాయి. పాకిస్తాన్ సైన్యానికి ఒక భారీ ఎదురు దెబ్బ నిలిచింది. భారతదేశం వైమానిక దళాలు ఆకాశంలో, నావికా దళం సముద్రంలో డార్కా దాడితో పాకిస్తాన్ని కట్టడి చేసింది. పదిహేడు రోజుల తీవ్రమైన యుద్ధం చేశాయి. తర్వాత ఐక్యరాజ్య సమితి జోక్యంతో సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల అరవై ఐదున ఈ యుద్ధం ముగిసింది. ఈ యుద్ధం భారత సైన్యం యొక్క శక్తిని ప్రపంచానికి చూపించింది. జనవరి పది పంతొమ్మిది వందల అరవై ఆరు ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కెంట్లో ఒప్పందంపై సంతకం చేశాయి. భారత ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ ఇద్దరు ఈ ఒప్పందంపై సంతకం చేశారు. దీనిని తాష్కెంట్ ఒప్పందం అంటారు. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ముగించడానికి భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సంతకం చేయబడిన ఒక శాంతి ఒప్పందం. ఈ ఒప్పందం ఒక విషాదంతో ముడిపడి ఉంది. సంతకం చేసిన రోజు లాల్ బహదూర్ శాస్త్రి హఠాత్తుగా మరణించాడు. హార్ట్ అటాక్ అని అందరూ అనుకున్నారు. లాల్ బహదూర్ శాస్త్రి మరణం భారతదేశంలో అనేక అనుమానాలు రేకెత్తించాయి. అంటే తనను కావాలని ఎవరైనా చంపేశారా? ఒక గొప్ప నాయకుడిని భారతదేశం కోల్పోయింది. ఈ యుద్ధంలో మూడు వేల మంది భారత సైనికులు, నాలుగు వేల మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ యుద్ధం ఫలితాలు పాకిస్తాన్ ఊహించింది జరగలేదు. ఒకటి కాదు, రెండు సరిహద్దుల్లో భారత సైన్యం గెలిచింది. ఈ యుద్ధం భారత సైన్యం యొక్క అసమాన ధైర్యాన్ని పాకిస్తాన్కు చూపించింది.